విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఇంటర్మీడియట్ ఫలితాలలో వాసు జూనియర్ కళాశాల విద్యార్థులు విజయకేతనం ఎగుర వేశారు. ఇంటర్ ఫస్టియర్ ఎంపీసీలో హేమంత్ నాలుగు వందల అరవై మూడు మార్కులు, బైపీసీలో శ్యామల, సౌమ్య నాలుగు వందల ముప్పై మార్కులు, ద్వితీయ సంవత్సర ఎంపీసీలో చింతల స్వప్న తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు, బైపీసీలో తునుష తొమ్మిది వందల డెబ్బై మార్కులు సాధించి ప్రతిభ కనబరిచారు. ద్వితీయ ఎంపీసీలో తొమ్మిది వందల ఎనభై మార్కులకు పైగా ఆరుగురు, తొమ్మిది వందల డెబ్బై మార్కులకు పైగా పద్దెనిమిది మంది, తొమ్మిది వందల యాభై మార్కులకు పైగా యాభై మంది, తొమ్మిది వందలు మార్కులకు పైగా డెబ్బై మంది విద్యార్థులు సాధించగా, ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల అరవై మార్కులకు పైగా ఏడుగురు, నాలుగు వందల యాభై మార్కులకు పైగా పన్నెండు మంది, నాలుగు వందల యాభై మార్కులకు పైగా పన్నెండు మంది, నాలుగు వందలు మార్కులకు పైగా అరవై మంది సాధించారు. సాధారణ విద్యార్థులతో అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నట్లు కళాశాల వ్యవస్థాపకులు రౌతు రామమూర్తి, కరస్పాండెంట్ రౌతు వాసుదేవరావు అన్నారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్స్ పోలినాయుడు, వెంకటేష్, సిబ్బంది అభినందించారు.
వాసు జూనియర్ college twenty four twenty five రిజల్ట్స్లో first year two ninety six members attend అయ్యారు. అందులో టూ ఫార్టీ సెవెన్ మెంబర్స్ ఉత్తీర్ణత శాతాన్ని సాధించడం జరిగింది. త్రీ ఫార్టీ మెంబర్స్కి two ninety eight members pass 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 అవటం జరిగింది. ఇక highest mark nine eighty six వచ్చాయండి. Nine eighty plus six members సాధించుకోవటం జరిగింది. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ ఇయర్ నుంచి ప్రతి విద్యా సంవత్సరంలోన హైయెస్ట్ నైన్ ఎయిటీ ప్లస్ సాధించినటువంటి విద్యార్థులు ఎక్కువగా ఉన్నటువంటిది వాసు జూనియర్ కాలేజీలో అని తెలియచేయటానికి నేను సంతోషిస్తున్నాను. అట్లానే ప్రతి ఫైవ్ మెంబర్స్లోన నైన్ హండ్రెడ్ దాటినటువంటి పిల్లలు ఆ, ప్రతి ఫైవ్ మెంబర్స్లోనే ఒకరుగా ఉంటున్నారు. Total seventy members nine hundred plus సాధించుకోవటం జరిగింది. అలానే ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఫస్ట్ ఇయర్లో సాధించినటువంటి పిల్లల్లో నలుగురు, ప్రతి నలుగురు స్టూడెంట్లోనూ ఒక స్టూడెంట్ ఫోర్ హండ్రెడ్ ప్లస్ సాధించుకోవటం జరిగింది. అది సిక్స్టీ సిక్స్టీ మెంబర్స్కి ఫోర్ హండ్రెడ్ ప్లస్ వచ్చాయండి. ఇక చివరిగా బైపీసీలో highest mark four thirty first year. ఇది స్టేట్ ర్యాంక్ అని నిర్ధారణ జరుగుతోంది. ఫోర్ థర్టీ ప్లస్, ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ప్లస్ వచ్చాయి, ఫోర్ థర్టీ వచ్చాయి. సో ఇది స్టేట్ ర్యాంక్ టాప్ టెన్లో ఒకటి ర్యాంక్ అవుతుందని మేము భావిస్తున్నామండి.
గుడ్ ఈవినింగ్ అందరికీ. I'm principal of Vasu Junior College, Bobbili. ఈరోజే intermediate first and second year results వచ్చాయి. ఈ రిజల్ట్స్లో మా వాసు విద్యార్థులు ఎప్పుడులాగే మంచి రిజల్ట్స్, అంటే జిల్లా రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ఫలితాలు సాధించారు. ముఖ్యంగా సెకండ్ ఇయర్లో మా స్టూడెంట్స్ తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు తెచ్చుకుని ఫస్ట్ ర్యాంక్ సాధిస్తే, ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై మూడు మార్కులు తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు ఫస్ట్ సెకండ్ ర్యాంకులు కాదు, మా కాలేజీలో చదివిన పిల్లలందరికీ మంచి మార్కులు రావాలి. ఇది మా టార్గెట్, మా తాలూకు ఎయిమ్. ఆ విధంగానే ఈరోజు జిల్లాలోనే ఏ కాలేజీకి లే విధంగా లేని విధంగా తొమ్మిది వందల మార్కులు సెకండ్ ఇయర్లో దాటిన వాళ్ళు దాదాపు డెబ్బై మంది ఉన్నారు. అలాగే ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల మార్కులు దాటిన వాళ్ళు దాదాపు డెబ్బై మంది ఉన్నారు. ఇది ఒక జిల్లా స్థాయిలోనే అత్యుత్తమ ఫలితాలని మేము అనుకుంటున్నాం. ఈ ఫలితాలు సాధించినందుకు విద్యార్థులకి అభినందనలు తెలియజేస్తూ, ఈ ఫలితాలు సాధించేందుకు కృషి చేసిన మా అధ్యాపకులందరికీ కూడా ఈ సందర్భంగా మా మేనేజ్మెంట్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you sir.